Hello hi friends, welcome to Ameena kitchen and tips. ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే పూస పూసగా నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లోనే మనం ఎలానో పాలు డైలీ తెచ్చుకుంటాం కాబట్టి పాలను కాగబెట్టుకొని ఈ విధంగా మీగడ తీసుకొని వెన్నను చేసుకుని నెయ్యి చేసుకోవచ్చు. అది ఎలా పాలు కాగబెట్టుకుంటే ఎలా మంచిగా మీగడ వస్తుంది అనేది కొన్ని టిప్స్ అని చెప్తానండి. వీడియోలో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ కాకుండా చూడండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఫస్ట్గా ఈ విధంగా నేను నందిని పాల ప్యాకెట్ను తీసుకున్నాను. ఇది తీసుకోవడం వల్ల మీగడ అనేది బాగా వస్తుంది. లో ఫ్లేమ్లోనే ఈ విధంగా పాలు అనేది మంచిగా కాగబెట్టుకోవాలండి. చూడండి, ఇలా పొంగు వచ్చేదాకా కాగు పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కాగు పెట్టుకుంటే వేడి చేసుకుంటే పాలు అనేది మీగడ చాలా కడుతుందండి. చూడండి, ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా ప్లేట్ అనేది ఆఫ్నే క్లోజ్ చేసి పెట్టుకోవాలి, ఫుల్ క్లోజ్ చేసుకోకూడదు. ఇలా టిప్స్ ఫాలో అవడం వలన మీగడ అనేది చాలా వస్తుంది. ఇలా ఆఫ్ క్లోజ్ చేసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చూడండి, మార్నింగ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మీగడ అనేది వస్తుందండి. నాకు 10-15 డేస్ ఇలానే చేశాను, అందువలన మీగడ వచ్చింది. ఇలా మీకు చూపించడానికి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా 15 డేస్ మీగడ అండి. నేను ఎంత కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. ఇంట్లోనే నెయ్యి ప్యూర్ చేసుకోవచ్చు మనం ఇలా చేసుకుంటే. చూడండి, ఇలా మొత్తం మీగడని మొత్తం ఈ విధంగా మిక్సీకి వేసేసుకోవాలి. దీనిలోని కొన్ని ఐస్ క్యూబ్ వేస్తే మీగడ అనేది బాగా వస్తుందండి. లేదంటే చల్ల నీళ్ళు కూడా వేసుకోవచ్చు. మొత్తాన్ని మిక్సీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ వేసినాక ఈ విధంగా వస్తుంది. మళ్ళీ దీంట్లోకి కొన్ని కూల్ వాటర్ను యాడ్ చేశాను నేను. చూడండి, యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా అనేది వస్తుందండి. ఇలా పైకి అంతా తేలేంత వరకు మిక్సీ పెట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత చూడండి, అంతా దీనిలో ఇలా వేసేస్తున్నాను. మొత్తాన్ని పాలు అన్నీ సపరేట్ చేసుకొని మీగడ మొత్తాన్ని ఇలా చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేసేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లోని మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. First of all 3-4 times వరకు మంచిగా వాటర్లో క్లీన్ చేసుకోవాలండి, లేదంటే స్మెల్ అనేది వస్తుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని వెన్నని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యిని కరిగించుకోవచ్చు ఎక్కువ ఉంటే. ఇలా మొత్తాన్ని ఒక 3-4 వాటర్లో నేను క్లీన్ చేసుకున్నాను.
చూడండి, ఈ విధంగా నేను ఇది ఫోర్త్ టైం వాటర్లో క్లీన్ చేసుకున్నానండి. వీడియోలో ఎంత అవుతుందని మీకు చూపించలేదు. చూడండి, మొత్తం క్లీన్ చేసుకున్నాక ఈ విధంగా వెన్న అనేది వస్తుంది. ఈ వెన్నెను ఇలా ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద గిన్నెలో ఈ విధంగా కరిగించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే మనం ఎంత లో ఫ్లేమ్లో కరిగించుకుంటే నెయ్యి అనేది అంత మంచి స్మెల్ అనేది వస్తుంది. దీనిలో ఒక 4 లవంగాలు వేసాను. అలానే ఒక ఇలాచి అండి, ఓపెన్ చేసేసి ఈ విధంగా వేసాను. ఒక ఇలాచి వేసేసి చిటికేడు ఒక స్పూన్ అంతా మెంతులు వేసాను. వేస్తే స్మెల్ అనేది చాలా మంచిగా ఉంటుందండి. ఇవన్నీ కంపల్సరీ వేసుకోవాలి, అలాంటప్పుడే నెయ్యి అనేది చాలా మంచిగా వస్తుంది. అలానే దీంట్లో చిటికేడు పసుపు వేసానండి. పసుపు మీ ఆప్షనల్, ఇది కలర్ కోసం వేసాను నేను. అలానే నెక్స్ట్ వచ్చేసి చిటికేడు ఉప్పు వేసానండి. ఉప్పు వేయడం ద్వారా నెయ్యి అనేది పురుగులు అనేది పట్టవు.
రాళ్ళుప్పు వేసుకున్నానండి.
రాళ్ళుప్పు లేకుంటే కొంచెం పొడి ఉప్పు కూడా వేసుకోవచ్చు చిటికేడు. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకున్నాను నేను. చూడండి, దీని ప్లేస్లో తమలపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ తమలపాకు లేదనేసి కొంచెం కరివేపాకు వేసుకున్నాను. మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలా ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసేసి మంచి లో ఫ్లేమ్లోనే మంచిగా నెయ్యి అనేది కరిగించుకోవాలి. ఒక 10-15 మినిట్స్ అలా పడుతుందండి. అది మనం క్వాంటిటీ బట్టి ఉంటుంది. చూడండి, నుర నుర అని పైనకి ఈ విధంగా మొత్తం పొంగాలి. మళ్ళీ మొత్తం పొంగనివ్వకూడదు. ఇలా పొంగినట్లయితే నెయ్యి రెడీ అయింది అన్నట్లు. అలానే తెలియాలంటే చాలా సింపుల్ సింపుల్ అండి. చూడండి, ఈ విధంగా కింద అంతా అడుగున కూర్చుంటుందండి. ఇలా ఈ విధంగా మొత్తము నెయ్యి బాగా ఉడికి అడుగున కూర్చుంటేనే నెయ్యి పర్ఫెక్ట్గా రెడీ అయింది అన్నట్టు. ఇలా టిప్స్ అన్నీ ఫాలో అయ్యి నెయ్యిని ఇంట్లో తయారు చేసుకుంటే ఇంట్లో నెయ్యి కాచేటప్పుడు పిండి పదార్థాలు వంటలు చేస్తున్నామేమో అన్నంత స్మెల్ అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫిల్టర్ చేసుకోండి. ఇంట్లోనే మంచి నెయ్యి అనేది తయారైపోయింది. మీకు ఒకవేళ ఇలా నచ్చితే మీరు ఒకసారి ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి అండి. ప్లీజ్ అండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి టిప్స్తో మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching friends.